ఎటువంటి నష్టం జరిగింది? దేనివల్ల మీరు కలెక్టర్ని ఆశ్రయించారు? ఎందువల్ల ఇది జరుగుతుంది?
సార్, DSC verification అనేది స్టార్ట్ అయింది సార్. మెరిట్ లిస్ట్ ఇచ్చారు. మెరిట్ లిస్ట్ ఇచ్చిన మెరిట్ లిస్ట్లో మాకు అర్హత పొందేటటువంటి కానీ మాకు మార్క్స్ ఉన్నాయి సార్. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కానీ, ఎస్సీ క్యాండిడేట్స్ కానీ, బీసీ క్యాండిడేట్స్ కానీ మా అర్హత పొందినట్టే మాకు మార్క్స్ ఉన్నాయి, మా ర్యాంక్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మాకు కాల్ లెటర్లు రాలేదు సార్ ఇప్పుడు వరకును.
ఎంతమందికి రాలేదు ఇలాగా?
మినిమం ఒక్కొక్క క్యాడర్ నుంచి 70 మంది, 80 మంది వరకు ఉన్నారు. అలాగే ఒక జిల్లా చూసుకుంటే 200 మంది వరకు కాల్ లెటర్లు రాని వ్యక్తులు ఉన్నారు సార్.
మరి కలెక్టర్ గారు ఏంటన్నారు మీరు ఇచ్చిన వినతి?
కలెక్టర్ గారు DO ఆఫీస్కి కానీ లేకపోతే కమిషనర్ ఆఫీస్కి కానీ మీకు ఫార్వర్డ్ చేస్తాం, మీ యొక్క సమస్యను సాల్వ్ చేస్తాం అని చెప్పారు
మీరు ఏమనుకుంటున్నారు మరి వాళ్ళ అధికారులు ఇచ్చిన తీర్పు మీద మీరు ఏమనుకుంటున్నారు
సార్. ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి స్పందన అయితే మాకైతే ఇప్పుడు కూడా అనుకూలంగా రాలేదు సార్. చాలా ఆఫీసులు తిరిగాం, చాలా DO office తిరిగాం, చాలా వెరిఫికేషన్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళాం. ఎవరు కూడా మాకు సరిగా స్పందించలేదు. కాల్ లెటర్ కోసం అయినా హెల్ప్ లైన్ కాల్ చేస్తున్నాం సార్. ఎవరు కూడా మాకు సంబంధం లేదు, వాళ్ళు చూసుకుంటారు. అక్కడ మేము ఎలా అయితే గైడ్ లైన్స్ వచ్చిందో ఆ గైడ్ లైన్స్ ప్రకారమే మేము ఫాలో అవుతున్నాం తప్ప ఈ రోస్టర్ పైన గురించి దేని గురించి కూడా మాకు తెలియదని చెప్తున్నారు సార్.
సార్? చెప్పండి ఒకసారి, ఇది దళిత కేటగిరీకి చెందిన వల్ల లేకపోతే ఎటువంటి కేటగిరీకి చెందిన వాళ్ళు?
రిజర్వేషన్స్ కేవలం దళితులకే కాదు, బీసీలు, ఈడబ్ల్యూఎస్
SC
caste wise reservations ఏవైతే ఉన్నాయో దాన్ని వర్టికల్ రిజర్వేషన్స్ అంటారు. ఈ వర్టికల్ రిజర్వేషన్స్లో కవర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ అన్యాయం జరిగింది. ఇక్కడ మా పిల్లలు
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా 700 నుంచి 700 పైబడి ఉంటారని మా అంచనా.
మన విశాఖ జిల్లాలో?
మన విశాఖ జిల్లాలో 200 మంది ఉంటారు.
మరి మీరు కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందించిన నేపథ్యంలో మీకు ఎటువంటి హామీ ఇచ్చారు?
మేము కలెక్టర్ని కలిసి మేము అడిగింది ఏంటంటే, మా వాళ్ళని మెరిట్లో జాయిన్ అయిన వాళ్ళు మెరిట్లోనే ఓపెన్లో ఉంచండి, ఓపెన్ మెరిట్ వాళ్ళని రిజర్వేషన్లో తేవద్దు, తద్వారా రిజర్వేషన్లో వీళ్ళు వీళ్ళు నష్టపడిన ఇండివిజువల్గా అప్లికేషన్స్ ఇచ్చాం. దీన్ని వెంటనే డిప్యూటీ డిఈఓ గారిని పిలిచి డిఈఓ ద్వారా దీన్ని కమిషనర్కి నోట్ పెట్టి అక్కడి నుంచి సమాధానం రాబట్టండి అని కలెక్టర్ గారు డిప్యూటీ డిఈఓ గారు ఆర్డర్ చేశారు. వారు మాకు చెప్పింది ఏంటంటే, విత్ ఇన్ 3 days ఈ DSC commissioner గారికి ఈ స్థానిక డిఈఓ గారు ఉత్తరం రాసి సమాధానం రాబడతారు, మీకు ఏ సమాధానం చెప్తామని అన్నారు. మేము ఈ 3 రోజుల లోపల దీని మీద ఈ రాష్ట్ర విధానం మీద ప్రభుత్వం సక్రమమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఇప్పటికే మాకు వివిధ జిల్లాల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. అన్ని జిల్లాలని కూడగడతాం, అమరావతి వెళ్తాం, ఖచ్చితంగా మెరిట్ లిస్టు పెట్టాలి, రిజర్వేషన్లు రిజర్వేషన్లు అమలు జరపాలి, వర్టికల్లో హారిజాంటల్ పెట్టకూడదు, ఎస్సీలకు కేటాయించిన ఎస్సీలకే ఉండాలి, ఎస్సీలు ఓపెన్లో సెలెక్ట్ అయితే ఓపెన్లోనే ఉంచాలి. ఇది మేము స్పష్టంగా చేయదలుచుకున్నాం ప్రభుత్వానికి. ఇది మేము చెప్పలేదు, ఇది మా సొంత వాక్యం కాదు, ఇది భారత రాజ్యాంగం అని చెప్తుంది, ప్రెసిడెన్షియల్ రూల్ చెప్తుంది, జీవో 77 చెప్తుంది. అదే జీవోని అమలు చేస్తామని చెప్పి మీరు DSC GO ఇచ్చారు, ఆ జీవోని అమలు జరపని మేము అడుగుతాం.
Merit list release చేయాలి, రిలీజ్ చేయాలి.
మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి.